నమస్కారం, siti krishnateja వార్తలకి స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. బుధవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ నటి వాసుకి, సినీ నిర్మాత ఎన్వి ప్రసాద్లు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. టీటీడీ అనుబంధ ఆలయాల్లో అఖండ హరినామ సంకీర్తనలు తిరుమల కొండపై తరహాలోనే నిర్వహించాలని అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో అధికారులకు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతులు శ్రీ విజయ శంకర స్వామి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం బీటీఆర్ కాలనీ వద్ద ఉన్న అన్నమయ్య కళాక్షేత్రం నుంచి టీటీడీ పరిపాలనా భవనం వరకు శోభాయాత్రగా కళా ప్రదర్శన నిర్వహించారు. తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవనానికి ప్రదర్శనగా చేరుకున్నారు. కళాకారులు, భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుమల కొండపై ఏడాదికి మూడు వేల ఆరు వందల బృందాలు హరినామ సంకీర్తనను నిర్వహిస్తుండగా మరో ఏడు వేల బృందాలు టీటీడీ వద్ద నమోదు చేసుకుని వేచి ఉన్నాయి. వీరందరికీ తిరుమల దక్షిణ మాడవీధులలో నిర్వహిస్తున్న తరహాలోనే తిరుమలలోని కొన్ని ప్రదేశాలతో పాటు తిరుచానూరు గోవిందరాజస్వామి ఆలయం, కపిలతీర్థం, కోదండ రామాలయం, శ్రీనివాస మంగాపురం, నారాయణవనం, కార్వేటి నగరం తదితర టీటీడీ అనుబంధ ఆలయాలలో హరినామ సంకీర్తనలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ సాంప్రదాయ కళారూపాలు తరిగిపోకుండా వీటి ఉన్నతికి కృషి చేస్తున్న గురువులకు తిరుమల Tirupati దేవస్థానం నెలకు పదివేల రూపాయల గౌరవ వేతనంతో ఆదుకోవాలని, గ్రామీణ కళలను పరిరక్షించాలని కోరారు. ఈ అంశాల సాధనకై అన్నమయ్య కళాక్షేత్రం ఓ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఇటీవల నిర్వహించిందని తెలియజేశారు.
ఈరోజు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నాలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యమైన గురువులు మాత్రమే వచ్చారు, వేలాది మంది. వీళ్ళందరూ అన్నమయ్య కళాక్షేత్రం పునరంకితం కార్యక్రమం మంగళం బీటీఆర్ కాలనీ నుంచి ఇక్కడికి పది కిలోమీటర్లు నడుస్తూ శోభాయాత్ర చేయిస్తూ గీతా జయంతిగా పెట్టడం జరిగింది. వీళ్ళందరూ ఇక్కడికి రావడానికి కారణం ఈ జానపద భజన గురువు అయినటువంటి అన్నమాచార్యుల తాళ్ళపాక అన్నమాచార్యుల ఇండ్లు కూల్చివేయడం, అన్నమయ్య ఇంటిని విగ్రహాన్ని తొలగించడం. దీనికి సంబంధించి అన్నమయ్య గృహ సాధన సమితి జయభారత్ సంయుక్త ఆధ్వర్యంలో పదకొండు లక్షల యాభై వేలు సంతకాలు చేసి మూడు నెలలు రథయాత్ర చేసి గత ప్రభుత్వానికి టీటీడీ అధికారులకు ఇచ్చినా ఏమాత్రం కూడా వాళ్ళు పట్టించుకోలేదు. కొత్త పాలక మండలికి ఇచ్చినా వాళ్ళు ఏమాత్రం స్పందన లేదు. ఒక అంశం. రెండోది, Tirupati కొండపైన ఒకే చోట హరినామ సంకీర్తన జరుగుతుంది.
ఒకచోట కాదు, అనుబంధ పుణ్యక్షేత్రాల్లో అన్ని చోట్ల హరినామ సంకీర్తన జరగాలని వీళ్ళు కోరుతున్నారు. ఎందుకంటే ముప్పై వేల బృందాలు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఉన్నాయి. వాళ్ళందరికీ భజనలకు అవకాశం ఇవ్వాలి. పులులు రావడం, అశ్లీలమైనవన్నీ పోతాయి. ఆగమశాస్త్రం ప్రకారం కలియుగంలో హరినామ సంకీర్తన జరగాల. వీళ్ళు చేస్తే గ్రామ గ్రామంలో భజనలు అభివృద్ధి అవుతాయి. రెండు, అదేవిధంగా గురువులకు గౌరవవేతనం ఇవ్వాలని ఈ మూడు అంశాల్లో ఇక్కడికి రావడం తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ మేము తెలియజేసేదంటే, ఒక నెల మేము తిరుమల Tirupati దేవస్థానాన్ని గడువిస్తున్నాం. నెలలోపు ఇవి ప్రవేశపెట్టకపోతే ఇప్పుడు ఇంతమంది వచ్చాం, ఇంతకు పదింతలు వేలాది మంది, లక్షలాది మంది కదిలి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు ఉపవాస హరినామ సంకీర్తన అమరనాథ దీక్ష చేస్తామని ఇక్కడ అందరం వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయడం జరుగుతుంది. ఇదంతా మేము భక్తితోనే చేస్తాం. దయవుంచి తిరుమల Tirupati దేవస్థానం ఇవన్నీ కూడా నెరవేర్చండి.
వార్తల్లో చిన్న విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
వార్తల్లోనికి తిరిగి స్వాగతం. Tirupati కపిల్ తీర్థం రోడ్డులోని మలయాళ సద్గురు సేవా సమాజంలో బుధవారం గీతా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు పూజ్యశ్రీ విద్యా స్వరూపానందగిరి స్వాముల వారు సముద్రాల దశరథ ఆధ్వర్యంలో మలయాళ సద్గురు సేవా సమాజంలోని శ్రీకృష్ణుల విగ్రహానికి, అదేవిధంగా భగవద్గీత పుస్తకానికి అర్చకులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేరళలో జన్మించిన మలయాళ స్వామి చిన్న వయసు నుంచి దేశమంతటా పర్యటిస్తూ గీతోపదేశాన్ని చేశారని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన తిరుమలకి వచ్చి గోగర్భం సమీపంలో దాదాపు పదిహేనేళ్ల పాటు ఆయన తపస్సు ఆచరించి శ్రీకృష్ణుడు ప్రబోధించిన గీతాసారాన్ని లోకానికి ప్రబోధించారని గుర్తు చేశారు. ఆయన శిష్యులు ఆనాటి నుంచి మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిగా జరుపుకుంటూ భగవద్గీత ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తున్నామని తెలియజేశారు. మానవుడు సంపూర్ణ జ్ఞానం పొందాలన్నా, భవసాగరాన్ని దాటాలన్నా భగవద్గీతను సంపూర్ణంగా అనుసరించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, గుండాల గోపీనాథ్ రెడ్డి, సిద్ధారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వ్యాసాశ్రమం అనేసి ఒక ఆశ్రమాన్ని స్థాపించిన వారు మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారు. వారి శిష్యులు ప్రస్తుతం విద్యా స్వరూపానందగిరి స్వాముల వారు. పంతొమ్మిది వందల డెబ్బైలో వారి దగ్గర పనిచేసిన తర్వాత స్వయంగా ఈ సమాజాన్ని స్థాపించడం జరిగింది. దీని పేరు శ్రీ మలయాళ సద్గురు సేవా సమాజం.
ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైలో గీతా జయంతి నాడు ఈ కార్యక్రమం, ఈ సమాజం ప్రారంభమైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరంతరాయంగా, దిగ్విజయంగా, అద్భుతంగా గీతా జయంతి కార్యక్రమాలు అనేక మంది సాధువుల చేత, పీఠాధిపతుల చేత ప్రవచనాలు చెప్పిస్తూ హాయిగా జరిగిపోతూ ఉంది. ఈనాడు మార్గశిర శుద్ధ ఏకాదశి, ఆనాడు గీతా జయంతి పుట్టినరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి. ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే విధంగా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కృష్ణ పరమాత్ముడు కూడా మాసానాం మార్గశీర్షోహం అనేసి అన్నారు. అంటే ఈ మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పి చెప్పుకున్నారు. ఎలాగైతే వేదానాం సామవేదోస్మి అన్నారు, అదేవిధంగా ఆనాడు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ గీత ఆవిర్భవించింది. ఆనాటి నుంచి నిరంతరాయంగా ఈ కార్యక్రమాలు భారతదేశం అంతా ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి జయంతి మాత్రమే ఉంటుంది, వర్ధంతి అనేది లేదు. యావస్తాశ్చంతికరయ సరితశ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అనే విధంగా ఈ నదులు, కొండలు, గుట్టలు, ఈ ప్రకృతి ఉన్నంత కాలము ఎలాగైతే రామాయణం ఉంటుందని చెప్పి రామాయణంలోనే చెప్పబడిందో, అదేవిధంగా భారతంలో యదిహాస్తి తదన్యత్ తదన్యత్ర ఎన్నైహాస్తి నతత్క్వచిత్ అనేసి భారత భారతంలో భాగవతాన్ని భారతాన్ని గురించే చెప్పబడింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.